బిగ్ బాస్ చరిత్రలో అభయ్ నవీన్ది చాలా వర్స్ట్ ఎలిమినేషన్. అంతేకాకుండా ఫేర్ ఎలిమినేషన్ అని కూడా చెప్పొచ్చు. సాధారణంగా బిగ్ బాస్లో అన్ఫేర్ ఎలిమినేషన్స్ జరిగినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంటుంది. కానీ అభయ్ నవీన్ మాత్రం తన తప్పుని తను రియలైజ్ అవ్వకుండా, సరిగ్గా గేమ్ ఆడకుండా హెచ్చులకి పోయి తనను తాను సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే, ఇకపోతే అభయ్కి ఇంకా రియలైజేషన్ రాలేదని స్టేజ్ మీద తను చెప్పిన కొన్ని మాటలు నిజంగా తెలుస్తున్నాయి. అయితే ఈరోజు ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిపోయిన తర్వాత తను సోనియాని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశాడు. అయితే స్టేజ్ మీద ఉన్న తను సోనియా నాకు నువ్వు ముందే క్లియర్గా చెప్పుని ఉంటే బాగుండేది అంటూ తన తనకు చెప్ తనని అడుగుతున్నాడు. అంటే ఎవరైనా సరే ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకోవాలి. లేదంటే ఆ రోజు సోనియా బిగ్ బాస్ తలుపులు తీసినప్పుడు సారీ చెప్పు సారీ చెప్పు అంటున్నా కూడా నేనేం చేయలేదు, నేనెందుకు సారీ చెప్పాలి అని నేను సారీ చెప్పేశాను అంటే ఏవేవో మాట్లాడాడు. తను ఒక క్లాన్ చీఫ్గా తన బాధ్యతలను విస్మరించడమే కాకుండా తను పక్క వాళ్ళ మీద బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. కానీ తన క్లాన్ సభ్యులు కూడా తనని కొద్దిగా అర్థం చేసుకున్నారు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే క్లాన్ చీఫ్గా తను ఇంకాస్త తప్పులు ఎదుర్కోవాల్సి వచ్చేది. అయినప్పటికీ కూడా అభయ్ నవీన్ ఇప్పటికైనా, అంటే బిగ్ బాస్ అనేది గేమ్లో ఒక పార్ట్, నాగార్జున అదే చెప్తారు స్టేజ్ మీద, అభయ్ నువ్వు ఇక్కడ తప్పు చేసి ఉండుండొచ్చు, కానీ బిగ్ బాస్ అనేది రియల్ లైఫ్కి రిఫ్లెక్షన్. నువ్వు ఇక్కడ తప్పు చేసినట్టుగా బయట తప్పు చేస్తే నీకు బిగ్ బాస్ లాగా లైఫ్ ఇంకొక అవకాశం ఇవ్వదు, బీ కేర్ఫుల్ అని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడు అనమాట. అదే జరిగింది.